అగ్రరాజ్యం అమెరికాకు భారత్ <clears throat> ధీటుగా సమాధానం చెప్తోంది. ఆంక్షలకు భయపడేది లేదని తేల్చి చెప్తోంది. రష్యా చమురు కొనుగోలు చేస్తోందన్న కారణంతో భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అదనపు టారిఫ్లు విధించారు. ఈ వ్యవహారంపై పశ్చిమ దేశాల విమర్శలను ఢిల్లీ ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది. తాజాగా రష్యా భారత రాయబారి వినయ్ కుమార్ దీనిపై స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగా ఎక్కడ బెస్ట్ డీల్ ఉంటే అక్కడి నుంచే భారత్ చమురు కొనుగోలు చేస్తుందని పునరుద్ఘాటించారు. రష్యా అధికారిక మీడియా సంస్థ టాస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వినయ్ కుమార్ ఈ అంశం గురించి ప్రస్తావించారు. మా దేశంలోని 140 కోట్ల మంది ప్రజలకు ఇంధన భద్రత కల్పించడమే ఢిల్లీకి మొదటి ప్రాధాన్యం. ఉత్తమమైన డీల్తో ఎక్కడా చౌకగా దొరికితే అక్కడి నుంచి భారత కంపెనీలు చమురు కొనుగోలు చేస్తాయన్నారు. ప్రస్తుతం అదే జరుగుతోంది. రష్యాతో భారత సహకారం కారణంగానే అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు స్థిరంగా ఉన్నాయని భారత రాయబారి స్పష్టం చేశారు. భారత్పై అమెరికా విధించిన అదనపు టారిఫ్లను వినయ్ కుమార్ తప్పుపట్టారు. వాషింగ్టన్ నిర్ణయం అన్యాయం, పక్షపాత చర్య అని పేర్కొన్నారు. దేశ ప్రయోజనాలకు అనుగుణంగానే భారత ప్రభుత్వం చర్యలుంటాయని తెలిపారు. అమెరికా, ఐరోపా దేశాలు కూడా రష్యాతో వాణిజ్యం సాగిస్తున్నాయన్నారు. భారత్, మాస్కో మధ్య పరస్పర సహకారంతోనే వాణిజ్య సంబంధాలు కొనసాగుతాయని తెలిపారు. తమ అంతిమ లక్ష్యం భారత ప్రజల ప్రయోజనాలను కాపాడమని వినయ్ కుమార్ వివరించారు.